ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. ఆండాళమ్మ తల్లి రచించి పాడినటువంటి ఆ పాసురాలలో కృష్ణ చైతన్యతత్వంతో పాటు ప్రకృతి మాత యొక్క కరుణారస దృష్టి కూడా కనిపిస్తుంది. ప్రకృతిని శాసించేటువంటి ఉన్నతమైనటువంటి అధికారం కూడా ఆ స్వామికే ఉంది. కారణం, గోవర్ధనగిరిని ఎత్తి గోవులను తన పరివారాన్నంతా కూడాను రక్షించినటువంటి స్వామి. అలాగే ఆ గోవుల కాపరిగా చక్కగా చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందతాయతులు సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరుకొలుతూ అన్నట్టుగా చిన్ని వయసులోనే అనేకానేక అద్భుతవంతమైనటువంటి కార్యాలు నిర్వహించినటువంటి ఆ స్వామి లీల అనిర్వచనీయం, అద్భుతం, ఆనందం. చిన్ని కృష్ణుడు గోల చేస్తూ ఉంటే తల్లి యశోదమ్మ, నీ గోల అధికమైంది నాయనా, నిన్ను రోటికి కట్టివేస్తాను అని చిన్ని తాడుతో ఆ స్వామిని ఆ రోలుకి కట్టినప్పుడు ఆయన ఆ రోలుతో సహా అలా పయనిస్తూ వెళ్ళి జన్మవశాత్తు పాపం చేసి చెట్లుగా మారినటువంటి ఆ యక్షులకు మోక్షాన్ని ప్రసాదించాడు కదా. అందుకే ఆయన దామోదరుడు అన్నారు. దాము అంటే తాడు. ఆ యొక్క జ్ఞానతత్వానికి సంబంధించినటువంటి తాడు స్వామికి అవసరమా? లేదు. మనలో జ్ఞానాన్ని ప్రసాదించటానికి ఆయన ఆ మొలతాడు ధరించాడు. అలా పాపం చేసినటువంటి యక్షులకు మోక్షాన్ని ప్రసాదించాడు కాబట్టే ఆయన లీలల వెనకాల దాగిన పరమార్థ లక్షణం ఎంత అద్భుతమో కదా మరి. అందుకే మనమంతా కూడా ఆయన చిన్ని చిన్ని చేష్టలను తలుచుకుంటూ ఆ పరమాత్ముని సేవలో మన జీవితాన్ని అంకితం చేస్తే మనం కూడా పరమాత్మలో లీనమైపోతాం కదా చిలులారా. లేవండి, వెళదాం పదండి అంటూ చక్కగా ఆ గోదాదేవి కృష్ణామృతతత్వంలో దాగినటువంటి అద్భుత శైలిని చక్కగా వివరణ ఇచ్చింది మనందరికీ కూడా. ఆ కృష్ణ అనే పదాన్ని తలిస్తేనే చాలు మోక్షం అదంతట అదే సంప్రాప్తమవుతుంది కదా. మరి సర్వే జనా సుఖినో భవంతు.